Hello all, welcome to Sydney nagaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మీకు Sydney లో ఉండే ఫ్రీ ఫోన్ బూత్స్ చూపిద్దాం అనుకున్నాను. మన India లో ఎర్లీ టూ థౌజండ్స్లో one rupee coins phone booths ఉండేవి కదా, ఇవి కూడా సేమ్ అలానే వర్క్ అయ్యేవంట. Two cents, ten cents, twenty cents, fifty cents coins use చేసుకొని కాల్స్ చేసుకునేవారంట. కానీ ఇవి ఎవరు ఇప్పుడు వాడడం లేదనుకోండి, ఎందుకంటే మనందరికీ చేతుల్లో ఫోన్స్ ఉంటున్నాయి కదండి. ఇంకో విషయం తెలుసా, ఈ ఫోన్స్ ఈ ఫోన్ బూత్ తీయకుండా అలానే ఫ్రీగా యూస్ చేసుకోవడానికి పెట్టేశారు. మన దగ్గర ఫోన్ ఛార్జింగ్ లేనప్పుడు, ఫోన్ బ్యాలెన్స్ లేనప్పుడు, లేదా స్టూడెంట్స్కి అర్జెంటుగా కావాలి కాల్ చేసుకోవాలి అన్నప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. Australia లో ఎక్కడున్నా ఈ బూత్స్ నుంచి మనం కాల్ చేసుకోవచ్చు. ఇక్కడున్న బూత్స్ నుంచి ఫ్రీగా కాల్సే కాదండి, వైఫై కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. బాగున్నాయి కదా. మనకి ఎయిర్టెల్, వోడాఫోన్ మొబైల్ నెట్వర్క్స్ ఎలానో ఇక్కడ టెల్స్ట్రా అనేది పెద్ద మొబైల్ నెట్వర్క్. వాళ్ళు ఇలా అరేంజ్ చేసి పెట్టారు. చాలా బాగుంది కదండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ థింగ్స్ కోసం Sydney nagaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే అయితే మరి ఉంటాను, బాయ్.